కావాలని కుట్రలు చేసి తల్లికి వందనం అందకుండా చేస్తున్నారో లేదంటే నిజంగా అధికారుల తప్పిదాల వల్ల తప్పులు దొర్లుతున్నాయో తెలియదు. కానీ మొన్న కూడా ఒక వార్త చూసాం. ఒక తల్లి పేరు మీద దాదాపుగా నలభై సర్వీస్ కనెక్షన్స్ ఉన్నాయి, అందుకని వాళ్ళకి తల్లికి వందనం అందలేదు. అయితే ఇలా నా పేరు మీద నలభై సర్వీస్ కనెక్షన్స్ ఉన్నాయని చెప్పి ఒక్కొక్క అప్లికేషన్కి నూట యాభై రూపాయలు ఫీజు కడితే అవి ఎంక్వైరీ చేస్తామని చెప్పి విద్యుత్ శాఖ అధికారులు కడితే పాపం ఆమె డబ్బులు కట్టింది. తర్వాత ఏం జరిగిందో తెలియదు, అవి ఉన్నాయో పోయినాయి అనేది. అయితే ఇప్పుడు తాజాగా ఒకే ఆధార్ కార్డు మీద నూట ఎనభై విద్యుత్ మీటర్లు ఉన్నాయంట, ఒకే ఆధార్ కార్డు మీద. దాంతో తల్లికి వందనం నిలిచిపోయింది. ఎలా సాధ్యం అవుతుంది? ఒక్క ఆధార్ కార్డు మీద నూట ఎనభై మీటర్లు ఎలా ఇష్యూ చేస్తారు? అంటే కనీసం అధికారులకి ఇలాంటి దాంట్లో వెరిఫికేషన్ ఉండదా? విద్యుత్ శాఖ పట్టించుకోదా? మామూలుగా మనం మొబైల్ కనెక్షన్ తీసుకోవాలంటేనే ఒక ఆధార్ కార్డు మీద పన్నెండు కనెక్షన్స్ ఇస్తారు. ఇప్పుడు అది కూడా తగ్గించేశారు. మొన్న ట్రాయ్ నిబంధనల ప్రకారం ఆరుకో ఎంతకో పడిపోయింది, ఎక్కువ ఇవ్వనని చెప్తున్నారు. అలాంటిది ఒక ఆధార్ కార్డు మీద నూట ఎనభై విద్యుత్ మీటర్లు ఎలా ఇచ్చారు? ఇది ఇప్పుడు రాష్ట్రంలో విద్యుత్ పంపిణీల సంస్థల లీలలు ఒక్కొక్కటిగా వెలుగులు చూస్తున్నాయి. అమలాపురంలో మహిళ ఇంటికి సున్నా యూనిట్లు ఒక రకంగా, అంటే డబ అసలు యూనిట్లు ఏం కాలేదు, కరెంట్ ఏం కాలేదు, కానీ నాలుగు వేల నూట ముప్పై నాలుగు రూపాయలు బిల్లు వచ్చిందట. దీంతో ఆ మహిళ పేరిట నలభై విద్యుత్ మీటర్లు చూపించడం మొన్న విద్యుత్ అధికారి నిర్లక్ష్యం. తాజాగా ఒక వ్యవసాయ కూలీ పేరిట ఏకంగా నూట ఎనభై విద్యుత్ మీటర్లు ఉన్నాయట. సామర్లకోట నాలుగో వార్డుకు చెందిన సీకోలు శ్రీదేవి చందు దంపతులు ఒక చిన్న రేకుల షెడ్లో ఉంటున్నారట. వీళ్ళు వీరికి ఒక కుమారుడు కుమార్తె ఉన్నారు. తల్లికి వందనం పథకానికి దరఖాస్తు చేశారు. అరవై యూనిట్లకు మించి వినియోగించని ఈ కుటుంబానికి పదిహేడు వేల ఏడు వందల యాభై ఎనిమిది యూనిట్లు వచ్చిందట. ఒక రేకుల షెడ్లో ఉన్న వాళ్ళకి పదిహేడు వేల ఏడు వందల యాభై ఎనిమిది యూనిట్లు వచ్చిందట. అందువల్ల పథకాలు అర్హులు అని చెప్పి సచివాలయ సిబ్బంది చెప్పారు. దీంతో శ్రీదేవి ఆధార్ ఏంటని వెరిఫై చేస్తే విద్యుత్ శాఖ దగ్గరికి వెళ్తే ఆధార్ కనెక్షన్ మీదంట నూట ఎనభై విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయని చెప్పారట. దీంతో బాధితులు జిల్లా మానవ హక్కుల సంఘం నాయకులను ఆశ్రయించారు. వాళ్ళు అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లారు. ఆధార్కు లింక్ అయి ఉన్న ఇతర మీటర్లను తొలగించాలి అని కూడా చెప్పారట. కానీ ఆమె పేరిట వచ్చిన పదిహేడు వేల ఏడు వందల యాభై ఎనిమిది యూనిట్లను సవరించలేదట. దీంతో ఆ తల్లికి వందనం డబ్బులైతే అందలేదు. ఎక్కడ జరుగుతుంది ఈ లోపం? అసలు పదిహేడు వందల ఏడు వందల పదిహేడు వేల ఏడు వందల యాభై ఎనిమిది యూనిట్లు పెద్ద పెద్ద పరిశ్రమలకు వస్తాయి, వేల యూనిట్లు. ఒక చిన్న ఇంట్లో ఉండే వాళ్ళకి, రేకుల షెడ్లు ఉండే వాళ్ళకి అంత యూనిట్లు ఎలా వచ్చినాయి అనేది కనీస కనీస అవగాహన అయినా ఉండాలి కదా ఆ విద్యుత్ శాఖ అధికారులకో లేదంటే ఆ రీడింగ్ తీసిన వాళ్ళకో. ఏమీ లేకుండా వాళ్ళ పేరు మీద వేసేసి నూట ఎనభై మీటర్ల ఒక ఆధార్కు ఉంది అంటే ఇక్కడ కావాలని అర్హుల్ని అనర్హులుగా చేస్తున్నారా, కుట్రలు జరుగుతున్నాయా, లేదంటే నిజంగా విద్యుత్ శాఖలో ఆ మాత్రం లోపం ఉందా? ఉంటే ఇమీడియట్గా ఆ సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలి. ఇంత నిర్లక్ష్యంగా ఒక పేద కుటుంబం మీద ఎంత భారం పెడితే వేలకు వేల రూపాయలు మీరు బిల్లు కట్టాలని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి చేయడం, అంతేకాకుండా వాళ్ళకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు నిలిచిపోవడానికి కారణమైతే ఆ పిల్లల బంగారు భవిష్యత్తు రోడ్డును పడితే దానికి కారణంగా చూపి ఇమీడియట్గా అధికారులు సస్పెండ్ చేయండి.
వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఒక్కసారి చేస్తే రెండోసారి ఇలాంటివి జరగవు. మొన్న నలభై మీటర్లు, ఇవాళ నూట ఎనభై మీటర్లు, రేపొద్దున వెయ్యి మీటర్లు ఉంటాయేమో ఒక మీటర్ మీద. లోపం ఎక్కడ జరుగుతుందో ఇమీడియట్గా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా రేపొద్దున ఇది ప్రభుత్వానికి గట్టి దెబ్బ అవుతుంది.